టవల్ కూడా
టవలు, కటింగ్ బ్లేడు,
టవల్ కూడా వాళ్ళే వేసారు.
కటింగ్ బ్లేడు, సుత్తి, సుత్తి, ఫ్యాను
పట్టుకోలేదు, టచ్ చేయడు, షోల్డర్ టచ్.
అదేం కాదులే తల్లి, అయితే ఇది కూడా స్మెల్ ఇది తీసుకో, ఆడే.
అన్నీ ఉన్నాయి. ఇదో బయట రాకూడదు అందరూ, అద్దాలు కాకుండా అందరూ బయట.
మీరు ఇంకొచ్చేయలేదు, మీరందరూ కొంచెం కొంచెం అది వెళ్ళేదాకా కూర్చోండి. మన మీడియా మిత్రులు కాకుండా తదిమ వాళ్ళందరూ కొంచెం బయట వెళ్ళండి.
నువ్వు వచ్చారా?
వాళ్ళకి స్మెల్ రావాలంట. ఆ రోజు స్మెల్, ఈ రోజు స్మెల్.
తీసుకెళ్లారు. మేము ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ ఇచ్చాము. డాగ్ స్క్వాడ్ వాళ్ళు వచ్చి టెస్ట్లు అన్ని తీసుకొని వెళ్ళారు, ఫింగర్ ప్రింట్స్ అన్నీ. వీళ్ళు ఊరికి వెళ్ళి ఉన్నారు, జరిగింది ఇట్లాగా అని.
దొంగలు పడ్డారని ఎవరు చెప్పారు మీకు ఇన్ఫర్మేషన్?
పక్కన వాళ్ళు వచ్చి చూసి, పొద్దున్నే ముగ్గేయడానికి పక్కింటి వాళ్ళు వచ్చి చూసి లాక్ పగలగొట్టుండే లేకే కాల్ చేసి చెప్పారు. మేము వచ్చి చూసేలేకే అన్నీ లాగి పడేస్తున్నారు కింద.
బీరువాలన్నీ ఓపెన్ చేస్తుంది.
బీరువాలన్నీ ఓపెన్ చేసి బట్టలు మొత్తం కింద లాగి పడేస్తున్నారు. గోల్డ్ వెండి అవి ఏం దొరకలేదు.
గోల్డ్ దొరికాయి.
కిందవి
కిందదా?
అది కొంతమేరకు దొరికింది.
పైన కొంత మేరకు ఉన్నింది, అది ఉన్నాయి. కింద రూమ్లో ఉన్న గోల్డ్ వెండి మొత్తం తీసుకెళ్ళిపోయి ఉన్నారు. కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు వెరిఫై చేస్తామని చెప్పారు.
మీ ఇద్దరిలో కూడా ఒకరు ఉండండి, ఒకరు బయట.
అది లోపల చూసుకో.
సరే, లేకపోతే ఈమె ఉండండి, నువ్వు ఉండు. లైవ్.